అనగారిన జీవితాల్లో అక్షరదారి పొద్దై పొడిసెను చదువుల జెండగా మారి, ఈ దేశపు మొదటి పంతులమ్మగా చేరి మన జీవితాల్లో నింపిందో వెలుగుల దారి. మరువద్దుర సమాజమా మహనీయులను, మరువద్దుర సమాజమా మహనీయులను, పూలే సావిత్రిబాయి త్యాగాలను. అనగారిన జీవితాల్లో అక్షరదారి పొద్దై పొడిసెను చదువుల జెండగా మారి, ఈ దేశపు మొదటి పంతులమ్మగా చేరి మన జీవితాల్లో నింపిందో
భారతదేశపు మొట్టమొదటి సంఘ సంస్కర్త మహాత్మా జ్యోతిరావు పూలే గారి జయంతి సందర్భంగా ఆ ఆదర్శ దంపతుల విగ్రహావిష్కరణ కార్యక్రమము, జయంతి ఉత్సవాలు నిర్వహిస్తున్న సభా అధ్యక్షులు, పెద్దలు, పేదల పాలిట పెన్నిధి శ్రీ చిన్న శ్రీశైలం యాదవన్న గారికి, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన పెద్దలకు, అధిరథ మహాశయులకు, నా అన్నదమ్ములకు, అక్క చెల్లెలకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ మహాత్మా జ్యోతిరావు పూలే గారి జయంతి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, సమాజంలో ఎప్పుడైతే అణచివేతకు గురవుతారో అప్పుడే తిరుగుబాటు మొదలవుతుంది. ఎప్పుడైతే తిరస్కరణ మొదలవుతుందో అక్కడే సంస్కరణలు మొదలవుతాయి. సంస్కరణలకు శ్రీకారం చుడతారు. అణచివేత అంటే, తిరస్కరణ అంటే అర్థం తెలియని రోజుల్లో, కనీసము స్వాతంత్ర ఉద్యమం కూడా మొదలవని రోజుల్లో సమాజంలో అనేక రకాలైన సాంఘిక అసమానతలు ఉన్న రోజుల్లో ఒక తిరుగుబాటు బావుట ఎగరవేసి సమాజంలో చైతన్యం కోసము, మార్పు కోసము, అణగారిన వర్గాల ప్రజల అభివృద్ధి కోసము, ముఖ్యంగా మహిళల అభ్యున్నతి కోసము తన జీవితాన్నంతా దారపోసిన మహనీయులు మహాత్మా జ్యోతిరావు పూలే గారు. మనం ఇప్పటి వరకు వింటున్న జాతీయ స్వాతంత్ర ఉద్యమ నాయకులు కావచ్చు, సంఘ సంస్కర్తలు కావచ్చు, వీళ్ళందరితో పోల్చుకుంటే, కందుకూరి వీరేశలింగం పంతులు లాంటి వారి మహనీయులతో పోల్చుకుంటే ఆనాటికంటే అప్పటికంటే ముందే సాంఘిక సేవ కోసము, సమాజ శ్రేయస్సు కోసము తన జీవితాన్ని దారబోసి ఆ మార్పు, మహిళల చైతన్యం కోసము, ముఖ్యంగా విద్య కోసము తన ఇంటి నుండినే మొదలుపెట్టి సావిత్రిబాయి పూలే గారిని చదివించి మహిళా సమాజానికి, మహిళల్లో చదువు కోసము, అభివృద్ధి కోసము బీజం వేసిన ఇలాంటి మహనీయుల జయంతి కార్యక్రమానికి ఈరోజు రావడము, ఈ కార్యక్రమం ఇక్కడ జరిపించడము చాలా ఆనందంగా ఉంది. ఇలాంటి మహనీయులకు గుర్తింపునిచ్చి ఈరోజు ప్రజల్లో చైతన్యం తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్న ఎవరైతే స్వతంత్ర పోరాట యోధులు ఉన్నారో, సంఘ సంస్కర్తలు ఉన్నారో, వీళ్ళందరికంటే కూడా సమాజ శ్రేయస్సు కోసం అత్యధికంగా పాటుపడిన మహాత్మా జ్యోతిరావు పూలే గారి దంపతులు ఈరోజు ప్రభుత్వాల ద్వారా కావచ్చు, నాయకుల ద్వారా కావచ్చు వివక్షకు గురవుతున్నారు అని చెప్పడానికి చాలా బాధాకరంగా ఉంది. ఈరోజు మన పాఠ్య పుస్తకాల్లో ఎంతో మంది చరిత్రలు చేరుస్తున్నారు. ఈరోజు భవనాలకని, ఆఫీసులకని, రోడ్లకని ఎంతో మంది పేర్లు పెట్టుకుంటున్నారు. వాళ్ళని వారి యొక్క వర్ధంతులు, జయంతులు ఘనంగా జరుపుకుంటున్నారు. కానీ మహాత్మా జ్యోతిరావు పూలే గారి జయంతి కానీ, అదేవిధంగా సావిత్రిబాయి పూలే గారి జయంతి కానీ, వర్ధంతి కానీ, వాళ్ళ కార్యక్రమాలు కానీ, వాళ్ళ జీవిత చరిత్రను భావి తరాలకు తెలియజేయడంలో కానీ పూర్తిగా మన ప్రభుత్వాలు, నాయకులు విస్మరించారనే చెప్పాలి. ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వాన్ని నేను ఒకటే కోరుకుంటున్నాను. భారతదేశంలో ఒక సంఘ సంస్కర్తగా, ముఖ్యంగా మహిళా అభ్యుదయం కోసము, పేదల అభివృద్ధి కోసము, వెనుకబడని తరగతుల అభివృద్ధి కోసము అనేక రకాలుగా పాటుపడి తన జీవితాన్ని త్యాగం చేసిన సావిత్రిబాయి పూలే గారికి, అదేవిధంగా జ్యోతిరావు పూలే గారి దంపతులకు భారత ప్రభుత్వము భారతరత్నతో సత్కరించాలని చెప్పి ఈ సందర్భంగా భారత ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను. ఇదే విషయమై గత జనవరి మూడో తేదీన ఆంధ్రప్రదేశ్లో విజయవాడలో సావిత్రిబాయి పూలే గారి జయంతి ఉత్సవాలు నిర్వహిస్తూ ఆనాడు డిమాండ్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారిని నేరుగా కలిసి విన్నవించడం జరిగింది. ఈ అంశం పైన దేశం మొత్తం కూడా చర్చించే విధంగా ప్రయత్నం చేయడం జరిగింది. ఈ తరుణంలో మహారాష్ట్ర ప్రభుత్వము, మహారాష్ట్ర అసెంబ్లీ ఇప్పటికే జ్యోతిరావు పూలే గారి దంపతులకు భారతరత్న ఇవ్వాలని చెప్పి ఏకగ్రీవంగా తీర్మానం చేయడం జరిగింది.
అదే తరహాలో ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం కావచ్చు, అదే విధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కావచ్చు, రాజకీయాలకు అతీతంగా జ్యోతిరావు పూలే గారి దంపతులకు భారతరత్న ఇవ్వాలని తీర్మానం చేయాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. అదేవిధంగా జ్యోతిరావు పూలే గారి దంపతుల యొక్క జయంతి కావచ్చు, వర్ధంతి కార్యక్రమాలు ప్రభుత్వాలు అధికారికంగా నిర్వహించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. ఈరోజు బీసీలను ఉద్ధరిస్తాము, బీసీలను అభివృద్ధి చేస్తాము, బీసీల కోసమే మా పార్టీలు పుట్టాయి, బీసీలే మాకు వెన్నెముక అని చెప్పుకునే పార్టీలు, నాయకులు బీసీలను రాజకీయాల కోసము, ఓట్ల కోసము ఉపయోగించుకుంటున్నారు తప్ప స్వతంత్ర భారతదేశంలో గత డెబ్బై ఐదు సంవత్సరాల్లో నిజంగా బీసీల అభివృద్ధి కోసము ఏ పార్టీ, ఏ నాయకుడు పాటు పడలేదనే విషయాన్ని ఈరోజు మనం గుర్తించాలి. ఈ రోజు ఒక్కటే చెప్తున్నాను, బీసీల్లో చైతన్యం వచ్చింది, మార్పు కోరుకుంటున్నారు. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో బీసీలందరూ కూడా ఐక్యతతో ఒక ప్రజా ఉద్యమం ద్వారా ఒక బలమైన ఉద్యమానికి శ్రీకారం చుట్టాల్సిన అవసరం ఉంది. ఆ దిశగా ప్రతి ఒక్కరూ మనలో ఉన్న విభేదాలు పక్కన పెట్టి కలిసి పనిచేయాల్సిన అవసరం ఉంది. ఏది ఏమైనా ఈరోజు ఇంతటి గొప్ప కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన పెద్దలు చిన్న శ్రీశైలం యాదవ్ అన్న గారికి, అదేవిధంగా కమిటీ సభ్యులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you very much.
B C Y party Ram.
అజ్ఞానం గమ్ముకున్న ఆ రోజులను, ఆ చీకటిని చేసిన మేధస్సును, అజ్ఞానం గమ్ముకున్న ఆ రోజులను, ఆ చీకటిని చేసిన మేధస్సును, బలపం పట్టించిన బాధ్యతలను, ఆ సంకెళ్లను దెంపిన జ్ఞాపకాలను, బలపం పట్టించిన బాధ్యతలను, ఆ సంకెళ్లను దెంపిన జ్ఞాపకాలను, మరువద్దుర సమాజమా మహనీయులను, మరువద్దుర సమాజమా మహనీయులను, వాటినందుకొని శాసించర గగన తలమును.